Hi friends, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం జనరల్ స్టడీస్కి సంబంధించి టాప్ మోస్ట్ బిట్స్ గురించి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఇవి ఎటువంటి పోటీ పరీక్షలకు వెళ్ళినా ఎంతగానో యూజ్ అవుతాయి కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఫస్ట్ వన్ ఏంటంటే అతి బరువైన కాయిన్ అంటే నాణెం ఏది అంటే $10 నాణెం అన్నమాట. ఇది స్వీడన్లో 1644లో కనుగొన్నారు. దీని బరువు ఎంత ఉందంటే 19.71 కిలోలు బరువు ఉందన్నమాట. నెక్స్ట్ వన్ ఏంటంటే సంవత్సరంలో 322 రోజులు ఉరుముల శబ్దం ఎక్కడ ఉంటుంది అంటే జావా ద్వీపంలోని బోగోర్ వద్ద వినబడుతుందంట. అంటే సంవత్సరంలో 322 రోజులు కూడా ఉరుముల శబ్దం అనేది జావా ద్వీపంలోని బోగోర్ వద్ద వినిపించుతుందన్నమాట. నెక్స్ట్ వన్, అత్యంత తెలివైన జంతువు ఏది అంటే డాల్ఫిన్. డాల్ఫిన్ అనేది. నెక్స్ట్ వన్, అత్యంత పొడవైన నది. అత్యంత పొడవైన నది ఏది అంటే వోల్గా నది. ఇది ఐరోపా దేశంలో మాస్కో నగరంలోనే ఉంది. దీని పొడవు ఎంత అంటే 3690 కిలోమీటర్లు అన్నమాట. నెక్స్ట్ వన్, అత్యధిక దూరం ప్రయాణించే పక్షి ఏది అంటే ఆర్కిటిక్ టర్న్. ఈ పక్షి అత్యంత దూరం ప్రయాణిస్తుంది అన్నమాట. నెక్స్ట్ వన్, ప్రపంచంలో అత్యంత విలువైన స్టాంప్ ఏది అంటే 3 స్కిల్లింగ్ బ్యాంక్. ఇది స్వీడన్కి సంబంధించింది. దీన్ని 1885లో కనుగొన్నారు. నెక్స్ట్ వన్, అత్యంత వేగవంతమైన పక్షి ఏది అంటే స్విఫ్ట్. స్విఫ్ట్ బర్డ్ అంటారు కదా, ఇది అత్యంత వేగవంతమైన పక్షి అన్నమాట. నెక్స్ట్ వన్, ప్రపంచంలో అతిపెద్ద బల్లి ఏది అంటే కొమోడో డ్రాగన్ అన్నమాట. ఇది దాని యొక్క సైంటిఫిక్ నేమ్. నెక్స్ట్ వన్, అతి శీతల ఎడారి ఏది అంటే గోబీ ఎడారి. గోబీ డెజర్ట్ అనేది అతి శీతల ఎడారి, ఇది రష్యాలో ఉంది. నెక్స్ట్ వన్, అతి ప్రాచీన గ్రంథం ఏది అంటే ఋగ్వేదం. ఇది సంస్కృతంలో రాయబడింది. నెక్స్ట్ వన్, తొలి స్టాక్ ఎక్స్చేంజ్ను ఏర్పాటు చేసిన దేశం ఏది అంటే డెన్మార్క్.
తర్వాత మనం చూసుకున్నట్లయితే అత్యధిక రద్దీ అయిన కాలువ ఏది అంటే కీల్ కాలువ. అంటే ఇక్కడ కాలువ అంటే కెనల్ అన్నమాట. అత్యంత రద్దీ అయిన కెనల్ ఏది అంటే కీల్ కెనల్. అత్యంత రద్దీ గల నౌకాశ్రయం ఏది అంటే రోటర్డామ్. ఇది నెదర్లాండ్లో ఉంది, నేవల్ డాక్యార్డ్ అన్నమాట. తర్వాత ఏంటంటే అత్యధిక రద్దీ గల విమానాశ్రయం అంటే ఎప్పుడు రద్దీగా ఉండే విమానాశ్రయం ఏది అంటే జాన్ ఎఫ్ కెనడీ విమానాశ్రయం. ఇది చికాగో అంటే అమెరికాలో ఉంది. ఎక్కువ దేశాలతో సరిహద్దు పంచుకునే దేశం ఏది అంటే చైనా. చైనాకు 16 దేశాలు సరిహద్దులుగా ఉన్నాయన్నమాట. అంటే చైనా చుట్టూ 16 దేశాలు అనేవి సరిహద్దు దేశాలు అంటే బార్డర్ కంట్రీస్గా ఉన్నాయి. ఎక్కువ కాలమానాలు కలిగిన దేశం ఏది అంటే రష్యా. అంటే రష్యాలో ఒక్కొక్క ప్రాంతంలోని ఒక్కొక్క టైం అనేది ఉంటుందన్నమాట. సో ఎక్కువగా వేరు వేరు కాలమానాలు కలిగిన దేశం ఏది అంటే రష్యా అన్నమాట. అతి ప్రాచీన రాజధాని నగరం ఏది అంటే డెమాస్కస్. అత్యధికంగా వర్షపాతం గల ప్రాంతం ఏది అంటే మాసిన్రామ్. ఇది భారత్లో ఉంది. ఇక్కడ ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతుంది అన్నమాట. అత్యుష్ణ ప్రాంతం ఏది అంటే ఆల్ అజీజియా. ఇది 58 డిగ్రీల సెంటీగ్రేడ్ కలిగి ఉంటుంది. ఇది లిబియా రాష్ట్రం అంటే ఆఫ్రికా దేశానికి సంబంధించింది అన్నమాట ఇది. తర్వాత ఏంటంటే అత్యంత పొడిగా ఉండే ప్రాంతం ఏది అంటే మృత్యులోయ. ఇది కాలిఫోర్నియాలో ఉంది. నెక్స్ట్ వన్, అతి చల్లని ప్రాంతం. అతి చల్లని ప్రాంతం ఏది అంటే వెర్కోయాన్స్. ఇది రష్యాలో ఉంది. తర్వాత ఏంటంటే భారత్లో తొలి పత్రిక ఏది? ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మన జనరల్ స్టడీస్కి సంబంధించి important bits. Thank you for watching this video. Please like and subscribe this video.